ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Chicken ఆరోగ్యకరమైన మాంసమైనప్పటికీ దానిలోని కొన్ని భాగాలు శరీరానికి హానికరం. వీటిని తినడం వల్ల ఆరోగ్యంపై దుష్ప్రభావాలున్నాయి. కోడి మాంసంలోని కొన్ని భాగాలు తినడం వల్ల ఆరోగ్యానికి ప్రమాదం అంటున్నారు నిపుణులు. చాలా మంది chicken ఇష్టంగా తింటారు. కొద్ది మందికి chicken లేనిదే ముద్ద దిగదు. ఇక ఆదివారం వచ్చిందంటే చాలు chicken ఓ పట్టు పట్టాల్సిందే. అయితే ఈ రోజుల్లో వారంతో సంబంధం లేకుండా chicken, మటన్ లాగిస్తున్నారు. Chicken biryani, chicken fry, chicken lollipop, chicken sixty five, chicken kurma ఇలా ఐటెం ఏదైనా సరే తగ్గేదలే అంటున్నారు. మద్యపాన ప్రియులు మంచింకు chicken ఎక్కువ తీసుకుంటున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎక్కువగా తింటున్నారు. దీన్ని తినడం వల్ల శరీరంలో ప్రోటీన్స్ పెరుగుతాయి. నాటుకోలు తింటే ఆరోగ్యానికి మంచిది. అయితే chicken ఆరోగ్యకరమైన మాంసం అయినప్పటికీ దానిలోని కొన్ని భాగాలు శరీరానికి హానికరం. వీటిని తినడం వల్ల ఆరోగ్యంపై దుష్ప్రభావాలుంటాయి. మాంసంలోని కొన్ని భాగాలు తినడం వల్ల కోడి చర్మంలో చాలా రకం హానికరమైన కొవ్వులుంటాయి. దీనివల్ల మనకు ఎలాంటి పోషకాలు ఉండవు. కోడి శరీరంలోని ఏదైనా భాగం పూర్తిగా పనికిరానిదైతే అది దాని చర్మమే. కోడి ఆకర్షణీయంగా కనిపించేలా చేయడానికి చర్మంపై రసాయనాలు పిచికారీ చేస్తారు చాలా మంది వ్యాపారులు. అందుకే chicken స్కిన్ తినకూడదంటారు నిపుణులు. దీని చర్మం తినడం వల్ల శరీరంలో హానికరమైన కొవ్వులు పేరుకుపోయి బరువు పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల అధిక రక్తపోటు, గుండె జబ్బుల వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. యుఎస్డిఏ పరిశోధన ప్రకారం స్కిన్లెస్ చికెన్లో రెండు వందల ముప్పై ఒక్క క్యాలరీలుంటాయి. అదే కప్పు స్కిన్తో వండిన చికెన్లో రెండు వందల డెబ్బై ఆరు క్యాలరీలుంటాయి. అంటే chicken స్కిన్లో ఒక కప్పు ఔన్సుకు మూడు గ్రాములు సంతృప్త కొవ్వు ఉంటుంది. కొంతమందికి chicken స్కిన్ అంటే ఇష్టం అనడంలో సందేహం లేదు. ఇది కూర రుచిని రెట్టింపు చేస్తుంది. అందుకే చాలా మంది స్కిన్ తో సహా వండుకుంటారు. దీని చర్మం తినకపోవడమే పూర్తిగా నివారించడం కాదు. ఆరోగ్యంగా ఉండడానికి మీరు దాన్ని రెండు లేదా మూడు సార్లు శుభ్రం చేసి ఉప్పు, పసుపు వేసి ఉడికించాలి. కానీ chicken స్కిన్ ఎక్కువగా తినకూడదని గుర్తుంచుకోండి. ఎక్కువ తినడం వల్ల శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలు నియంత్రించడం కష్టమవుతుంది. బ్రాయిలర్ chicken కోడి తొడ భాగాలు కూడా మంచివి కాదంటున్నారు నిపుణులు. తొడ భాగానికి ఇంజెక్షన్ వేస్తారు. కోడి బరువు పెరగడం కోసం ఇలా చేస్తుంటారు. చాలా మందికి chicken తొడ భాగం అంటేనే ఇష్టం. అందుకే ఈ డిమాండ్ దృష్టిలో పెట్టుకుని కోడి తొడలకు ఇంజెక్షన్ ఇస్తారు కొందరు వ్యాపారులు. అప్పుడప్పుడు పెద్ద లెగ్ పీస్లు మనం గమనించే ఉంటాం. ఇలాంటి లెగ్ పీస్లు తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఉంది. కొందరైతే కోడి మెడ భాగాన్ని కూడా వదిలిపెట్టారు. చాలా మంది దీన్ని ఇష్టంగా తింటుంటారు. అయితే కోడి మెడ భాగాన్ని కూడా తినకూడదంటున్నారు. కోడి మేగ మెడ భాగంలో శోషరస వ్యవస్థ ఉంటుంది. ఇది శరీరంలోని మలిన వ్యర్థాలు, టాక్సిన్లు, బ్యాక్టీరియాలను బయటకు పంపుతుంది. అప్పుడప్పుడు ఈ టాక్సిన్ పదార్థాలు కోడి శరీరంలో చేరే ప్రమాదం ఉంది. ఈ భాగాన్ని తినడం వల్ల అందులో ఉండే విషతుల పదార్థాలు శరీరంలో చేరి అనారోగ్య సమస్యల్ని కలిగించే అవకాశం ఉంటుంది. అందుకే కోడి మెడను కూడా తినకపోవడమే మేలు.